Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News channel Nandyal.
సేవా స్ఫూర్తి ప్రదాత మదర్ తెరీసా జన్మోత్సవం సందర్భంగా నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం కార్యాలయంలో లయన్స్ క్లబ్ ఉపాధ్యక్షులు పోసిన సిల్క్స్ అధినేత పోసిన సుబ్బారావు సౌజన్యంతో పేద దివ్యాంగులకు వినాయక చవితి పండుగ సరుకులు పంపిణీ చేయడం జరిగింది. నంద్యాల లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేసులు నాగరాజు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు, నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ప్రపంచంలో సేవకు ప్రతీకగా నిలిచి ఆపన్నులకు చేయూతనిచ్చిన మదర్ తెరిసా స్ఫూర్తితో లయన్స్ క్లబ్ దివ్యాంగుల సంక్షేమ సంఘం ఐఎంఏ ద్వారా సేవా కార్యక్రమాలు నిరంతరం కొనసాగిస్తామని డాక్టర్ రవికృష్ణ అన్నారు. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నా అని ప్రబోధించిన మదర్ తెరిసా మానవాళికి నిరంతర స్ఫూర్తి ప్రదాతగా చిరస్థాయిగా నిలిచిపోతుందని అన్నారు.
నువ్వు ఇటు రామ్మా, ఒక ఐదారు మంది వచ్చేయండి లైన్. నువ్వు అట్లా నిలబడు. పెద్ద లక్ష 1, 2, 3, 4 కిట్లు ఇవ్వండి. ఒకటి ఫోటో తీసుకోండి.
ఉండమంటారు.
క్యాప్ ఇది
క్యాప్ అన్నా.
సార్. ఇది పట్టుకో.
ఒక్క నిమిషం.
సేవా దృక్పథానికి మారుపేరుగా నిలిచి మన భారతదేశం నుండి ప్రపంచవ్యాప్తంగా సేవా కార్యక్రమాలు నిర్వహించి నోబెల్ శాంతి బహుమతి పొందినటువంటి మదర్ తెరీసా జన్మదినోత్సవం ఆగస్టు 26వ తేదీ. ఈ సందర్భంగా నంద్యాల లయన్స్ క్లబ్ తరపున ఏదో ఒక సేవా కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేయడం ఆనవాయితీ. ఈ సేవా కార్యక్రమాన్ని ఈసారి పోసిన కంచి సిల్క్స్ అధినేత లయన్స్ క్లబ్ సభ్యులు శ్రీ పోసిన సుబ్బారావు గారి సౌజన్యంతో రేపు వినాయక చవితి పండుగ కూడా ఉన్న సందర్భంగా పేద దివ్యాంగులకి పండగ సరుకుల్ని సుబ్బారావు గారి సౌజన్యంతో ఇవ్వడం జరుగుతోంది. ఈ సందర్భంగా మదర్ తెరిసా చేసిన సేవల్ని స్మరించుకుంటూ, వారికి నివాళులు అర్పిస్తూ, వారి స్ఫూర్తితో సేవా కార్యక్రమాలని నిరంతరం నంద్యాల లయన్స్ క్లబ్ తరపున, దివ్యాంగుల సంక్షేమ సంఘం తరపున కొనసాగిస్తామని తెలుపుతూ, అదేవిధంగా ఈ సందర్భంగా అందరికీ కూడా వినాయక చవితి పండగ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, అందరూ కూడా బాగుండాలని వినాయక స్వామిని మేము ప్రార్థిస్తున్నాము.
గౌరవనీయులైన లయన్స్ క్లబ్ మెంబర్స్కి అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు మదర్ తెరీసా జన్మదినం సందర్భంగా, రేపు గణేష్ పండగ ఉన్నందున, వినాయక చవితి పండగ ఉన్నందున, స్పాన్సర్ పోసిన సుబ్బారావు గారి సౌజన్యంతో ఈరోజు దివ్యాంగులు, పేద దివ్యాంగులకు నిత్యావసర సరుకులు పంపిణీ, పండగకు కావాల్సిన సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ అవకాశం కల్పించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నమస్తే.
ఈరోజు మదర్ తెరీసా జన్మదిన సందర్భంగా ఇక్కడ దివ్యాంగులైన అందరికీ సరుకులు పంపిణీ చేసినాము లయన్స్ క్లబ్ తరఫున. రేపు వినాయక చవితి సందర్భంగా అందరూ పండుగ జరుపుకోవాలని, అందరూ బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాము.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.